హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నైతే సీమంతం వేడుకలు చూపించాను కదా మీకు. సీమంతం వేడుకలు అయితే మాకైతే ఇంక ఈ గిఫ్ట్స్ ఇచ్చారు. గిఫ్ట్స్ అయితే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. సీమంతం వేడుకలు ఈ గిఫ్ట్స్ అయితే ఈ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. మా బొడ్డోళ్ళు వచ్చిన కాడి నుంచి కెటిల్తోటే ఆ గిఫ్ట్స్తో పాటు ఈ ప్యాకింగ్లు కూడా ఇచ్చారు. స్వీటు హాటునండి ప్యాకింగ్స్. అవేమో స్వీట్స్, ఇవేమో హాట్స్ అన్నమాట. చూపిస్తున్నాను చూడండి.
స్వీట్స్ అని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Pathiraju three zero five three YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బాక్స్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. మా బుడ్డోడు నాకన్నా ముందు ఆడే వీకేసేటట్టున్నాడు. ఇది వచ్చేసి గులాబీ పువ్వు, అప్పచ్చి అదే అప్పడాలు అంటారు కదా అవి, జంతికలు, ఇదిగో జంతికలు. స్వీట్స్ వచ్చేసి అయితే బాక్స్ అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న.